హాయ్ అండి, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ అయితే మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా ఏంటంటే కొత్త వీడియో అంటుంది, సో అన్నం చూపిస్తుంది ఏంటబ్బా అని అనుకుంటున్నారా? నేనైతే ఇవాళ మీకు ఒక మంచి విషయాన్ని అయితే షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. సో అందుకని నేనైతే రైస్ చూపిస్తున్నాను. అప్పటి కాలంలో అయితే అన్నము వండంగానే ఏంటి అంటే అంటే అత్తెసర్లు అవంతా ఏం లేదండి అప్పటి రోజుల్లో అయితే. సో చక్కగా అయితే నీళ్ళు పోసి అన్నం ఉంచి, ఆ అన్నం ఉంచిన తర్వాత ఆ గంజిని అలాగే అన్నమాట జాగ్రత్తగా పక్కన పెట్టేవాళ్ళు. అందరూ అన్నం తినేసిన తర్వాత పడుకునే ముందు ఏంటంటే అన్నం మిగిలితే అందులో ఆ గంజి నీళ్ళు ఎత్తి పోసి ఉదయాన్నే చద్దన్నంలాగా తాగేవాళ్ళు అనమాట. సో అప్పటి రోజుల్లో అలా ఇలాంటి ఫుడ్ తినబట్టారు తిన తిన్నారు కాబట్టి వాళ్ళు అంత బలంగా అయితే ఉన్నారండి. ఇప్పటి రోజుల్లో ఏంటి అంటే అత్తెసలు పెట్టేస్తున్నారండి. అస్సలు గంజి అనేది దొరకట్లేదు, అత్తెసరు అయితే పెట్టేస్తున్నారు. సో అత్తెసరు పెట్టడం వల్ల గంజి అనేది కనిపించకుండా పోతుంది. సో అదే కాక ఏంటంటే అన్నం మిగలంగానే ఏంటంటే పడేస్తున్నారండి చాలామంది. అంటే ఏంటంటే మనము గంజిలో చాలా పోషకాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే మనము వంచేస్తాం కదా, సో మనము చెత్త తింటున్నాం అన్నమాట. సో ఆ చెత్త తింటున్నాము. ఆ గంజి నీళ్ళు మనం అన్నంలో వేసుకొని ఆ గంజితో పాటు తింటే అండి చాలా ఇమ్యూనిటీ పవర్ అయితే ఉంటుందన్నమాట. అంటే లాస్ట్ టైం మనకు అంటే కరోనా వచ్చింది కదా, సో ఏంటంటే ఆ ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం వల్లే కరోనా అనేది ఎఫెక్ట్ అయ్యిందనమాట అందరికీ, చాలామందికి. సో ఆ ఇమ్యూనిటీ పవర్ ఉన్న వాళ్ళకి వచ్చినా సరే వాళ్ళు ఏంటంటే వన్ వన్ ఒక టూ are three డేస్లో అయితే కోలుకొనేస్తారనమాట. సో ఈ ఇమ్యూనిటీ పవర్ లేని వాళ్ళు ఏంటంటే అంటే చనిపోయేదాకా వచ్చేస్తుంది అనమాట. సో ఎందుకు ఏంటి అంటే మనం తినే ఫుడ్ అండి, అంతా మనం తినే ఫుడ్లోనే ఉందన్నమాట. మనకు జబ్బులు రకరకాల జబ్బులు రావనట్టు కానీ అన్నిటికీ కారణం మనం తినే ఫుడ్లోనే అనమాట. సో హెల్తీ ఫుడ్ తింటే ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. సో మనం ఏంటంటే ఉదయాన్నే ఇలా చద్దన్నం కానీ అంటే గంజి పోసుకొని ఇట్లా మనం ఆనియన్స్ వేసి బాగా పులయబెట్టేసి నైట్ అంతా ఆ మార్నింగ్ తింటే ఆ రైసు అసలు ఎంత ఇమ్యూనిటీ పవర్ అంటే అసలు అంత బలం కూడా ఉంటుంది. సో ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఏంటంటే అస్సలు అసలు తినట్లేదండి. ఎందుకంటే చద్దన్నం అంటే ఏంటో కూడా తెలియని పిల్లలైతే చాలామంది ఉన్నారు. సో ఏంటంటే ఉదయాన్నే నిద్రలేయంగానే ఏంటి అంటే ఆయిల్ ఫుడ్ అండి ఎక్కువగా. దోశ తీసుకోండి, దోశలో అయినా ఆయిల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత పూరి, పూరిలో ఆయిల్ ఉంటుంది. ఏ ఫుడ్ తీసుకున్నా మనకు ఆయిల్ లేనిదే ఉండదండి. సో ఆయిల్ ఫుడ్ తినడం వల్ల ఏంటంటే మనకు ఫ్యాట్ అనేది తొందరగా పెరిగిపోతుంది అనమాట. సో అదిగాక విపరీతమైన లావు అనేది వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు జనాలతో పోల్చుకు అంటే పోల్చుకుంటే అంటే అప్పుడు రోజుల్లో ఉండే వాళ్ళతో పోల్చుకుంటే అప్పుడు అసలు జబ్బులు అనేటివి కూడా లేవండి. జబ్బులు అనేటివి లేవు అంటే మరీ అంత లావు కూడా ఉండేవాళ్ళు కాదనమాట. ఇప్పుడేంటంటే రకరకాల ఫుడ్ వచ్చేసి అంటే పిజ్జాలని, బర్గర్లని, అంటే ఏంటంటే మార్నింగ్ టైంలో అవి కూడా తినేస్తున్నారు అనమాట టిఫిన్ కిందకి.
సో అవి తినేయడం వల్ల ఏంటంటే విపరీతమైన లావు వచ్చేస్తున్నారు అనమాట, ఫ్యాట్ అనేది పెరిగిపోతుంది అనమాట. సో ఏంటంటే మన ఆరోగ్యము మన చేతులారా మనము నాశనం చేసుకుంటున్నాము. సో ఖచ్చితంగా అండి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే అందరూ అత్యసలు పెట్టడం అయితే మానేసేయండి. ఎందుకంటే మన కోసమే అండి. మనం ఎక్కువ రోజులు బతకాలా లేదంటే తక్కువ రోజులు బతకాలా అనేది మన ఇదిలోనే ఉందన్నమాట ఏదైనా సరే. ఎందుకు అంటే మంచి ఆరోగ్యం కావాలి అంటే మనం మంచి ఫుడ్ అయితే తినాలి. అంటే ఆయిల్ ఫుడ్ కాకుండా హెల్దీ ఫుడ్ అయితే తీసుకోవాలి, అది కూడా మనం ఇంట్లోనే అనమాట. సో అప్పటి రోజుల్లో అయితే రాగి సంగటి అండి, అస్సలు రాగి సంగటి ఎంత చక్కగా అంటే ఎంత బాగా తినేవాళ్ళు రాగి పిండిలో. అంత అంటే రాగి పిండిలో కూడా అంత కల్తీ అనేది లేదనమాట. సో ఇప్పుడు సంగటి చేసుకుందామన్నా కానీ రాగి పిండిలో కూడా అండి చాలా కల్తీ అంటే కల్తీ ఉందన్నమాట. సో అదిగాక చాలామంది పిల్లలైతే సంగటి అంటేనే నచ్చదన్నమాట, నచ్చది వాళ్ళకి, తినరు కూడా తినరు. సో కానీ సంగటి తినడం వల్ల చాలా బలం అయితే ఉంటుందండి. ఇలా మెయిన్ ఏంటంటే చద్దన్నం, దీన్ని చద్దన్నం అంటారండి. అంటే నైట్ మిగిలిపోయి పొద్దున్న తినేదాన్ని చద్దన్నం అంటారనమాట. సో ఈ చద్దన్నంలో కూడా ఏంటంటే చాలా ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది. అది కూడా గంజి వేసుకోవాలండి మనము, ఉత్తి వాటర్ వేసుకోకూడదు, గంజి వేసుకోవాలి. అదేవిధంగా దీనిలో ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి కానీ లేదంటే ఒక ఆనియన్ కానీ అట్లా తరిగి వేసేసుకొని ఇది నైట్ అంతా బాగా పులియబెట్టేసి ఉదయాన్నే తింటే మనకు చాలా మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువైతే వస్తుంది. సో మనం అయ్యి ఇవి తినైతే మనం డైట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే మనం తినే కొంచెం కొన్ని ఫుడ్లలో ఆటోమేటిక్గా అవే తక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువ నాన్ వెజ్ కూడా తింటూ ఉంటారు. సో ఆ నాన్ వెజ్ కూడా తినకూడదండి ఎక్కువ. ఎందుకంటే ఆకుకూరలు అలాంటివి తింటే మన డైట్ కూడా చాలా కంట్రోల్గా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడైతే నేను రైస్ అంతా ఇట్లా చూడండి బాగా అంటే నైటు బాగా ఇలా పులియబెట్టి పెట్టేసాను అనమాట. ఇప్పుడు మార్నింగ్కి ఏంటంటే ఇలా తింటుంటే అసలు ఎంత అసలు కడుపులో కూడా ఉంది చాలా చల్లగా అయితే ఉంటుందన్నమాట, చాలా హాయిగా కూడా ఉంటుంది. మీరు గమనించండి, చద్దన్నం తిన్న తర్వాత కానీ అదేవిధంగా టిఫిన్ తిన్న తర్వాత కానీ ఈ రెండు తిన్న తర్వాత మీరు ఆలోచించండి ఏది బెటర్ అని అంటే చద్దన్నమే బెటర్గా ఉంటుందండి. సో హెల్తీ కూడా మంచిది, చాలా మంచిదన్నమాట. సో ఇంకా తెలియకుండా అంటే ఉన్న వాళ్ళు ఏంటంటే అంటే ఇప్పుడు మనకు వింటర్ సీజన్లో అయితే మనము ఏంటంటే చల్ల చల్లగా ఉంటుంది కాబట్టి సో ఆ టైంలో అయితే తినలేమండి. ఎండాకాలం అయితే ఒక్కసారి ట్రై చేయండి ఇలా తినడం అన్నమాట. సో మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. అదేవిధంగా మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. అంటే పెద్దల మాట పెరుగన్నం మూట అంటారు కదా, అదే సో అట్లా అన్నమాట. అంటే రకరకాలుగా చెప్తూ ఉంటారు ఈ సామెతను కూడా. సో ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. మీరు తిన్న తర్వాత మీ పిల్లలకు కూడా ఒకసారి తినిపించండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు దీంట్లో మంచి ఫుడ్ కాబట్టి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువ కూడా ఉంటుందన్నమాట. సో మనం దేనితోనూ అంటే మనకు ఏదన్నా చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా కానీ ఏంటంటే బాడీ నీరస పడిపోకుండా కొంచెం హెల్తీగా ఉంటుందన్నమాట ఇలాంటి ఫుడ్ తినడం వల్ల ఏంటంటే. కానీ మనము అంటే ఇప్పుడు పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఏం ఏంటండి రకరకాల జబ్బులు రావచ్చు కదా, కానీ రావండి, వాళ్ళైతే చాలా గట్టిగా ఉంటారనమాట. అదేవిధంగా టౌన్లో ఉన్న వాళ్ళని తీసుకోండి, వాళ్ళైతే చిన్న జ్వరం వచ్చినా సరే అలా పడిపోతారన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే మంచి ఫుడ్ తినరు, అంటే బయట పిజ్జాలని బర్గర్లని అట్లా ఆ ఫుడ్ తినడం వల్ల ఏంటంటే వాళ్ళు అంత శక్తి శక్తిగా ఉండరు అన్నమాట. సో పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఏంటంటే నిద్రలేసి చద్దన్నము ఇట్లా ఒక ఉల్లిపాయ పెట్టుకొని నంచుకొని పెట్టుకొని తినేస్తారు, కడుపు నిండా అండి హాయిగా తింటారు వాళ్ళు. అసలు వాళ్ళకైతే ఎలాంటి రోగాలు జబ్బులు అనేది రాదనమాట. సో నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్.